హాయ్ వెల్ ఈరోజు మేము గులాబ్ జామ్ని చాలా సరికొత్తగా ప్రిపేర్ చేస్తున్నాము. అది ఎలానో మీకు ఇప్పుడు చూపిస్తాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక పావు two fifty grams gulab jam mix తీసుకోవాలి. అలానే ఒక పావు షుగర్ కూడా. ఇది హాఫ్ లీటర్ మిల్క్, గుప్పెడు జీడిపప్పు, ఒక పెద్ద టూ స్పూన్స్ అనమాట, పెద్ద స్పూన్స్తో బియ్యపిండి, అలానే యాలకులు కొన్ని. ఇవి వచ్చేసేసి బాదం పప్పు. బాదం పప్పుని మనము ముందుగానే సోక్ చేసుకోవాలి. ఒక టూ అవర్స్ బిఫోర్ సోక్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. గీ వేసుకోవాలి దాంట్లోకి ఒక టూ స్పూన్స్. దానిలోకి కొంచెం మిల్క్, దాన్ని ఇప్పుడు మొత్తం మిక్స్ చేస్తున్నారు. కొంచెం కొంచెం వాటర్ తీసుకుంటూ మనం అలాగా దాన్ని మిక్స్ చేసుకుంటూ ఉండాలి పిండిని. అలాగా పిండి ఇలా కలిపేసుకున్నాము. కలిపేసుకొని దాన్ని క్లోజ్ చేసుకొని ఒక half an hour half an hour కాకపోతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా పక్కన రెస్ట్ రెస్ట్ ఇవ్వాలి దానికి. నెక్స్ట్ ఏం చేయాలంటే ఇప్పుడు యాక్చువల్గా అయితే ఇప్పుడు పాలు తీసుకొని మనము అంటే ఉండలు చేసుకునే లోపు పాలని మరగపెట్టుకోవాలి. ఇంట్లో మనం అందరం యాక్చువల్గా అయితే ఏం చేయొచ్చు, వాటర్తో మిక్స్ చేసేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ మేము దీంట్లో ఫస్ట్లో కొంచెం పాలు, టూ స్పూన్స్ నెయ్యి వేసాం కదా, అది ఎందుకంటే కొంచెం మనకి జామున్స్ గులాబ్ జామున్స్ రెడీ అయ్యే టైంకి కొంచెం తినేటప్పుడు బాగా స్మూత్నెస్ వస్తుంది అనమాట. అవి బాగా మెత్తగా అలా ఉంటాయని అందుకోసం అని చెప్పేసి ఆ రెండు మిక్స్ చేసాము. ఇప్పుడు బాల్స్ ప్రిపేర్ చేసుకోవాలి దానికి. ఇలా రౌండ్గా ఉంటామన్నమాట. అండ్ అలానే మనం యాలకులు కూడా పొడి కొట్టుకున్నాము. అండ్ జీడిపప్పులు ఉన్నాయి కదండి, అది కూడా పేస్ట్ చేసేసుకొని పెట్టుకున్నాము. ఒత్తుకుంటూ చేసుకుంటూ ఉంటే ఉండల్ని బాగా మంచిగా వస్తాయి అన్నమాట. లోపల అంతా బాగా మెత్తగా స్మూత్గా వస్తాయి. బియ్య పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని లిక్విడ్ టైప్లో కొంచెం కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కొంచెంగా ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఈ మనకి బాల్స్ రెడీ అయిపోయినాయండి. మరిగిన తర్వాత దాంట్లో కొంచెం షుగర్ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. జీడిపప్పును మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా వాటర్ పోసి, అది కూడా దీంట్లోకి పోసేయాలి. అలానే ఇప్పుడు మనం బియ్య పిండిలో కూడా ఇందాక కలుపుకున్నాం కదా వాటర్ పోసుకుని, అది కూడా కొంచెం కొంచెంగా పోసుకోవాలి, కలిపుకుంటూ ఉండాలి. మనము ఈ బాల్స్ని అంతా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా వేయించుకున్న వాటిని పాలలో వేసేసుకోవాలి. పాలల్లో మనం మరుగుతున్నప్పుడు యాలకుల పొడి కూడా వేసేసుకోవాలి. ఆల్మండ్స్ని ఇలా కట్ చేసుకోవాలి. గార్నిష్ చేసుకుంటూ మనం పాలల్లో వేసుకోవచ్చు. అందుకని here is the output. చూశారు కదండి. మీకు కనుక నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి. Please subscribe, keep smiling, bye.